ఇంత దుర్మార్గమైన నీచంగా ప్రవర్తించిన వాళ్ళ మీద వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తుండా. ఇంకొక ఊరికే ఇంకొక ఒక చిన్న స్లోగన్ చెప్తా.
వాళ్ళకి ఏమైనా బిల్లు పెండింగ్ ఉందా? అంత ఇచ్చేసారా సార్?
ఇప్పుడు నూట నూట నలభై ఒక్క కోటి బిల్లు పెండింగ్ ఉంది, పే చేయండి లేకపోతే మేము నడపమంటున్నా అంట. ఇప్పుడు ఆయనకి ఇప్పటికే మూడు వందల చిల్లర తినేసి ఉంటే ఆయనకి మళ్ళీ నూట నలభై ఐదు కోట్ల రూపాయలు పే చేసేదేంది? Stop that payment. ఆ బిల్లు ఆపండి, వసూలు చేయండి. ఊరికే Kakinada Port ఊరికే ఒక మాట, గన్ పెట్టారంట కదా, గన్ పెట్టి ఆ కేవీ రావు దగ్గర తీసేసుకున్నారు. నేను ట్వీట్ పెట్టా. ఇప్పుడు కాదేది కబ్జా కనర్హం, కాదేది కబ్జా కనర్హం, స్థలమైనా పొలమైనా నౌకాశ్రమైనా విమానాశ్రయమైనా కావాలి రాణిగారి కన్ను పడితే, కావాలి రాణిగారి కన్ను పడితే, ఇవ్వాలి ఇవ్వాలి రెడ్డి గారి గన్ను పడి పెడితే, ఇవ్వాలి రెడ్డి గారు గన్ను పెడితే, గన్ను పెడితే, వదులుకోవాలి ఎంతటి వారైనా, విడిచి వెళ్ళాలి ఎంతటి ఆస్తి అయినా. కొత్త ట్రెండ్ జగనన్న వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ ట్రెండ్ నడిచిందని నాకు స్నేహితుడు పంపించాడు. నేను ఒకటి ఉదయాన్నే ట్వీట్ చేశా. నేను పెట్టింది ఏంటంటే Kakinada Port కబ్జాపై నా వ్యాఖ్యలు. స్థలం కబ్జా చూసాం, స్థలం కబ్జా చూసాం, పొలం కబ్జాలు చూసాం, ఏకంగా పోర్టునే కబ్జా చేయడం ఏందయ్యా స్వామి? గన్ను పెట్టి Kakinada Port కొట్టేశారంట కదా. స్వతంత్ర భారతదేశ చరిత్రలో కొత్త తరహా అవినీతికి నువ్వే బ్రాండ్ అంబాసిడర్ కదా జగనన్న. ఇది నాది, ఇంతకుముందు పంపించింది మా ఫ్రెండ్ది.
ఆరు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, మీరు సెట్ చేయాలి అది అన్నీ.
చేస్తున్నామయ్యా. ఇప్పుడు ఒకటి అర అయితే చేసేయగలం, డజన్లు డజన్లు బయటకు వస్తుంటే ఉండేది ఆ సిఐడి, ఉండేది ఆ విజిలెన్స్, ఆ అధికారులే. ఒకటే రెండా భూముల కబ్జా వాళ్ళ దగ్గర నుంచి భారీ మోసాలు, నేరాలు. బహుశా గత చరిత్రలో బీహార్, ఉత్తరప్రదేశ్లో విన్నాం, దాన్ని దాటిపోయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్, దాన్ని దాటిపోయింది.
అరబిందో పైన కేసు ఫైల్ చేశారా? విజిలెన్స్ రిపోర్ట్ బేస్ చేసుకుని అరబిందో పైన కేసు ఏమైనా ఫైల్ చేశారా?
ఏమా?
ఆడిట్ జనరల్ రిపోర్ట్ను బేస్ చేసుకొని?
అందుకే నేను చెప్పేది ప్రిన్సిపల్ ఆడిట్ జనరల్.